సర్గశ్చ ప్రతిసర్గశ్చ, ప్రతిసర్గము జరిగినా సర్గము సృష్టి అనేది మూలం ఉంది. ప్రతి సృష్టి జరిగింది కానీ సృష్టి మూలములో ఉన్నది. అటువంటి ప్రశ్న వేసింది ఈ మహాభూతము కూడా. ఏమి వేసింది ఈ ప్రశ్న? అయ్యా, ఈ ప్రపంచములో అన్నింటికన్నా పొడవైనది ఏది? కించ ఉచ్చతరశ్చ ఖాత్, ఆకాశము అన్నింటికన్నా పొడవైనది అంటే ఆకాశము కన్నా పొడవైనది ఏది? అద్భుతమైన ప్రశ్న, ఎవరు ప్రపంచంలో చెప్పలేరు. ఆకాశము అంటే ఎక్కడికి నువ్వు వెళ్ళే కొద్దీ ఆకాశము, అంతరిక్షం ఉండనే ఉండదు. దీనికన్నా పొడవైనది ప్రపంచంలో ఏముంది? ఎవరు చెప్పగలరు? సరే, అన్నింటికన్నా భూమి కన్నా బరువైనది ఏది? గౌరవం బరువు అయినది ఏది అని అడిగాడు. ఎంత బాగా చెప్పాడంటే పితా ఉచ్చతరశ్చ ఖాత్ అన్నాడు. తండ్రి అనేవాడు ఆకాశము కన్నా పొడవైనవాడు. ఎలాగండి తండ్రి? 5 అడుగులు, 6 అడుగులు, 7 అడుగులు కూడా ఉండొచ్చు, కానీ 70 అడుగులు ఉండడు కదా. మరి 70 అడుగులు ఉన్నవాడు ఎట్లా పొడవు అవుతాడు ఆకాశము కన్నా అంటే ఇదే మనకు తండ్రి, ఆయనకు తండ్రి, ఆయనకు తండ్రి, ఆయనకు తండ్రి, ఆకాశము కన్నా పొడవే. ఎంత దూరమన్నా వెళ్ళు నువ్వు ఉన్నారు అని చెప్పవలసిందే తప్ప ఇంక ఇంతవరకేనండి, ఈయన ముందు ఎవరు లేరని మీరు చెప్పలేరు. అది సమాధానం. సరే, భూమి కన్నా బరువైనది గౌరవమైనది ఏది అన్నాడు. మాతా గురుతరా భూమే అన్నాడు. తల్లి భూమి కన్నా గౌరవమైనది, బరువైనది అన్నాడు. బరువు అంటే తూకములో కాదు, గౌరవములో. తల్లి కన్నా గౌరవం ఎవరున్నారు ప్రపంచంలో? తల్లిని మొట్టమొదట ఎంత గొప్పవాడైనా సరే, ఆదిశంకరులైనా సరే తల్లికి నమస్కారం పెట్టినవాడే. లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం అని రాశారు ఆదిశంకరుల వారు. చాలా అద్భుతమైనటువంటి స్తోత్రం. ఇంతవరకు ఏ లక్ష్మీ నరసింహ స్తోత్రం గొప్పది కావాలి అన్నా శంకరుల వారు వ్రాసినటువంటి శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణి భోగి ఇంద్రభోగి మొత్తము ఒక్క లక్ష్మీ నృసింహ స్తోత్రం అంటే శంకరుల వారి పాదాలు పట్టుకోవలసిందే. అంత అద్భుతమైనటువంటి స్తోత్రం. అటువంటి ఆదిశంకరులైన తల్లికి వంగి నమస్కారం పెట్టవలసిందే. అది తల్లి యొక్క గౌరవం. అందువల్ల ప్రపంచమంతా ఎక్కడ తల వంచుతుందయ్యా అంటే తల్లి దగ్గర. తల్లి గౌరవము ప్రపంచానికంతా గొప్పది అన్నాడు. మాతా గురుతరా భూమే, ఈ ప్రపంచంలో అందరికన్నా సంతోషంగా ఉండేవాడెవడు అన్నాడు. ప్రతిదీ చాలా అద్భుతమైన సమాధానమే. పంచమే అహని షష్ఠే వాయోన్నం పచితి స్వే గృహే అనృణీచ అప్రవాసీచ సవారిచరమోదతే అన్నాడు ధర్మరాజు. పంచమే అహని షష్ఠేవా, కనీసం 5-6 రోజులకు ఒక్కసారి అయినా, యో యహ అన్నం పచతి స్వే గృహే, వాడింట్లో వాడు అన్నం చేసుకుని, అంటే భార్య వండి పెడితే తినేవాడు ఉన్నాడే, వీడు అనృణి అప్పు లేనివాడు, అప్రవాసి ఎప్పుడూ ఒక ఈ ఊరు ఆ ఊరు తిరగకుండా, అప్పుడప్పుడు ప్రయాణాలు పడితే పడొచ్చు కానీ ఎప్పుడూ తిరుగుతూ ఉండకుండా ఉండేవాడు, ఇటువంటి వాడు సంతోషి, నిత్య సంతోషి అన్నాడు. చూసారా, అయితే ఇప్పుడు ఆధునిక కాలంలో అప్పులు ఎంత చేస్తే అంత గొప్ప అని అనుకుంటారు. కానీ వాస్తవానికి మళ్ళీ మొత్తం అంతా తిరిగి వచ్చేటప్పటికీ అప్పులు ఎందుకు చేసినావురా దేవుడా అని అప్పులు చేసిన ప్రతివాడు అనుకుంటాడు ఏదో ఒక రోజు. అందువల్ల అప్పు లేనివాడు, అప్రవాసి, ఊళ్ళు తిరగకుండా ఉండేవాడు, తన ఇంటిలో తాను అన్నము తినేవాడు, ఇంతకన్నా వీడే పరమానందుడు ప్రపంచములో అన్నాడు. ఎందుకంటే ఆయన ప్రవాసంలో ఉన్నాడు.
Please subscribe to our YouTube channel. Like and share this video.